హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, మీరు thumbnail చూసే ఉంటారు కదా, ఈ రోజు కూడా ఒక మంచి cookingclass తోటి మీ ముందుకు వచ్చేసానండి. ఈ రోజు వీడియో అసలు ఏ కూరలైనా రుచిగా కుదరాలంటే మనం ఎలాంటి కారం వాడాలి, వెజ్ కర్రీస్కి ఎలాంటి కారం వాడాలి, నాన్ వెజ్ కర్రీస్కి ఎలాంటి కారం వాడాలి, ఫ్రై కర్రీస్కి ఎలాంటి కారం వాడాలి, అలాగే గ్రేవీ కర్రీస్కి ఎలాంటి కారం వాడాలి అనేది మనం ఈ రోజు వీడియోలో చెప్పుకుందాము. అలాగే పాలు పోసుకునే కూరలు, చాలా కర్రీస్లో మనం పాలు పోసుకుంటాం కదా, ఆ కూరల్లో ఎలాంటి కారం వాడాలి అనేది మనం ఈ రోజు వీడియోలో చెప్పుకుందాము. ఈ వీడియో అయితే వంట సరిగా కుదరట్లేదు అనుకునే వాళ్ళకి కావచ్చు, బ్యాచిలర్స్ కావచ్చు, న్యూలీ మ్యారీడ్ కపుల్స్ కావచ్చు, ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. మంచి మంచి టిప్స్ ఉన్నాయి ఈ వీడియోలో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఆల్రెడీ ఇవన్నీ మాకు తెలిసినవే అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. వంట ఎక్కువ రోజుల నుంచి చేస్తున్న వాళ్ళు, వంట మాకు బాగా వచ్చు అనుకున్న వాళ్ళకి ఈ టిప్స్ తెలిసి ఉండొచ్చు, వాళ్ళైతే వీడియోని స్కిప్ చేయండి. ఈ వీడియో అవసరం అనుకున్న వాళ్ళు మాత్రం ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో వల్ల ఎంతో కొంత నేర్చుకుంటారు అని అనుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోని చూడబోయే ముందు మీరందరూ నా కోసం ప్లీజ్ వీడియోని లైక్ చేసి వీడియో చూడండి, నాకు చాలా హెల్ప్ అవుతుంది అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎంతమంది కర్రీస్లోకి కారం కొనుక్కొచ్చి వాడతారు అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎంతమంది కూరల్లోకి కారం కొనుక్కొచ్చి వాడతారు అనేది కామెంట్ చేయండి. కొనుక్కొచ్చి అంటే షాపుల్లో ఆల్రెడీ రెడీ చేస్తున్న కారం, ప్యాకెట్ కారం వాడతారు అనేది కామెంట్ చేయండి. చాలా పెద్ద మిస్టేక్ అండి. కూరల్లో కారాన్ని కొనుక్కొచ్చి వాడటం అనేది చాలా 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 పొరపాటు విషయము. అలాగే చాలా మంది అన్ని కర్రీస్లో కూడా ఒకే రకమైన కారం వాడతారు, అది కూడా పొరపాటేనండి. ఒక్కో కర్రీకి ఒక్కొక్కలాంటి కారం వాడితేనే ఆ కూర టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ముందుగా ఇక్కడ మనం ఈరోజు ముందుగా మనం వెజ్ కర్రీస్కి ఎలాంటి కారం వాడాలో చెప్పుకుందాము. ఇదిగోండి, నేనైతే ఈ రెండు రకాల కారాల్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. సమ్మర్లోనే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి సాంబార్ కారం అంటారు, మా గుంటూరు జిల్లాలో అయితే దీన్ని సాంబార్ కారం అంటారు. మా అత్తగారిది కృష్ణా జిల్లా అండి. ఇటైతే కొంతమంది, ఇక్కడ కూడా కొంతమంది సాంబార్ కారం అని అంటారు, కొంతమంది కూర కారం అని. షాపు లాంగ్వేజ్ అయితే బయట షాపుల్లో అమ్మే వాళ్ళైతే మసాలా కారం అని అంటారు అనమాట. మేమైతే దీన్ని సాంబార్ కారం అని అంటాము. ఇది వచ్చేసి ఓన్లీ మిర్చి పౌడర్ అనమాట. ఇందులో ఇక ఏమి యాడ్ చేయము. ఒక మంచి క్వాలిటీ ఎండుమిరపకాయలు మాత్రమే కొనుక్కొని చక్కగా ఎండలో ఎండబెట్టి తొడిమలు తీసేసి ఆడిస్తాం అనమాట. ఇది ఒట్టి కారమేనమాట. ఇందులో అయితే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొంచెం మెంతులు, ఆవాలు, ఇవన్నీ మంచి ఫ్లేవర్ వచ్చేవన్నీ యాడ్ చేసి చక్కగా ఎండబెట్టి మంచి క్వాలిటీ ఎండుమిరపకాయలు కొనుక్కొని చక్కగా ఎండబెట్టి ఈ ఫ్లే ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు, ఉప్పు వీటన్నిటిని కూడా ఏవైతే వేయించాలో వాటిని వేయించి మిగిలిన వాటన్నిటిని డైరెక్ట్గా కలిపే వాటిని డైరెక్ట్గా కలిపి చక్కగా మిల్లు పట్టించుకుంటే ఈ కారం అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు వెజ్ కర్రీస్ అన్నింటిలో కూడా, అంటే మనం కూరగాయలతో వండుకునే ఏ కూర అయినా సరే వాటన్నిటిలో కూడా ఈ సాంబార్ కారం వాడితే కూర అనేది టేస్టీగా ఉంటుంది. వెజ్ కర్రీస్లోకి ఎప్పుడైనా సరే సాంబార్ కారం వాడాలి, అప్పుడు కర్రీ టేస్టీగా ఉంటుంది అనమాట. ఇక వాటిలో వేరేగా ధనియాల పొడి అలాంటివి ఏమి వేయనవసరం లేదండి. ఆల్రెడీ ఇందులో ధనియాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈ కారం మంచి ఫ్లేవర్తో ఉంటుందండి. ఈ కారం వేస్తే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు రెగ్యులర్గా షాప్లో కొనుక్కొచ్చే ప్యాకెట్ కారం వాడుతున్న వాళ్ళైతే ఒకసారి ఈ కారాన్ని ప్రిపేర్ చేసుకుని ఈ కారాన్ని కూరల్లో వేసుకుని చూడండి. ఇక నెక్స్ట్ టైం మీకు ఎంత బద్ధకమైన ఇష్టం లేకపోయినా సరే ఈ కారాన్ని ప్రిపేర్ చేసుకుంటారనమాట. ఎందుకంటే కర్రీ టేస్ట్ అనేది అంత తేడా ఉంటుంది. ఈ టేస్ట్కి అలవాటు పడిపోయిన తర్వాత కొన్న కారం షాపుల్లో ప్యాకెట్ కారం అస్సలు వాడరు. ఇక కొంతమంది ఏంటంటే షాపుల్లో కొన్నా సరే కూరల్లోకి మసాలా కారం అని కొనుక్కుంటారు. కానీ కొంతమంది అయితే అందరూ రెగ్యులర్గా ఒట్టి కారపొడి కొనుక్కొని వెజ్ కర్రీస్కి అదే, నాన్ వెజ్ కర్రీస్కి అదే, ఫ్రై కర్రీస్కి అదే కారం వాడుతూ ఉంటారు. అది అస్సలు చాలా పొరపాటు. పొరపాటు అంటే టేస్ట్లో తేడా వస్తుందన్నమాట. ఒక్కొక్కళ్ళు వండితే కూరలు చాలా టేస్టీగా ఉంటాయి అనుకుంటాము, ఒక్కొక్కళ్ళు వండితే కూరలు ఏంటబ్బా నేను ఎంత బాగా వండినా టేస్ట్గా ఉండవు అనుకుంటాం. ఏం లేదండి, వాళ్ళు వండినా అదే కూర, మనం వండినా అదే కూర, వాళ్ళు వాడినా అదే కూరగాయలు, మనం వాడినా అదే కూరగాయలు. కాకపోతే ఏంటంటే అందులో వాడే ఇంగ్రీడియంట్స్ అనేది ఎప్పుడైతే హోమ్ మేడ్గా ఉంటాయో, ఎప్పుడైతే దేనికి ఏది వాడాలో తెలుసుకుని యూస్ చేస్తామో ఆ కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి. అలాగే కూరగాయలు కూడా ఎప్పుడు వెజ్ కర్రీస్కి కూరగాయలన్నీ కూడా ఫ్రెష్గా ఉంటే కూర టేస్టీగా ఉంటుంది.
ఈ రెండు రకాల కారాలని కూడా సమ్మర్లో మంచిగా ఎండుమిరపకాయలు దొరికే రోజుల్లో చక్కగా క్వాలిటీ ఎండుమిరపకాయలు కొనుక్కుని ఎండబెట్టుకుని కారం పట్టించుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని సంవత్సరం పాటు వాడుకోవచ్చు.
నాన్ వెజ్ కర్రీస్ విషయానికి వస్తే, ఇక నాన్ వెజ్ కర్రీ విషయానికి వస్తే మాత్రం ఇది పచ్చళ్ళలోకి వాడతామండి కారం. ఒట్టి మేమైతే గొడ్డు కారం అంటాము. ఇందులో ఏమి యూజ్ చేయమను ఇందులో ఏమి యూజ్ చేయమన్నమాట. ఓన్లీ ఎండుమిరపకాయలు, మంచి క్వాలిటీ ఎండుమిరపకాయలు కొనుక్కొని వాటిని చక్కగా ఎండబెట్టి మిల్లు పట్టించుకుంటాము. ఇది నేను సంవత్సరం అంతా ఏమన్నా నిల్వ పచ్చళ్ళు పట్టుకున్నా కూడా ఈ కారమే యూజ్ చేస్తాం అనమాట. పచ్చళ్ళకు వాడే కారము. ఈ నాన్ వెజ్ కర్రీస్ కూడా మేము ఈ కారమే వాడతాము. అసలు ఈ కారం వాడితే నాన్ వెజ్ కర్రీస్కి ఈ కారం వాడితేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది, మంచి కలర్ వస్తుంది, అలాగే కర్రీ కూడా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీస్కి మనం వేరే వేరే మసాలాలు యూజ్ చేస్తాం కాబట్టి అందులో ఘాటు రావాలన్నా ఈ కారమే బాగుంటుంది, కలర్ రావాలన్నా ఈ కారమే బాగుంటుంది. ఫ్లేవర్స్ అంటావా వేరే వేరే మనం మసాలాలు అవన్నీ వేసుకుంటాం కాబట్టి కారం కోసం వచ్చేసి ఒట్టి గొడ్డు కారమే యూజ్ చేసుకోవాలి. ఈ ఒట్టి మిర్చి పౌడర్ అనమాట. ఇది ఏమి వెయ్యం ఇందులో, ఓన్లీ మిర్చి పౌడరు. ఈ కారంతో నాన్ వెజ్ కర్రీస్ అన్నీ కూడా మంచి టేస్ట్ వస్తాయి.
ఫిష్ అయినా, చికెన్ అయినా, మటన్ అయినా, రొయ్యలైనా, ఏదైనా నాన్ వెజ్ కర్రీస్కి ఏవైనా సరే ఇదే కారం అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫ్రై కర్రీస్ అనమాట. ఫ్రై కర్రీస్కి ఈ కారం వేసినా టేస్ట్గా ఉండదు, ఈ కారం వేసినా కూడా టేస్ట్గా ఉండదు అనమాట. అసలు ఫ్రై కర్రీ టేస్ట్ అంతా కూడా మనం అందులో వేసే కారం మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటుందండి. ఫ్రై కర్రీస్ టేస్ట్ అయితే ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ అందులో యూజ్ చేసే కారంతో యాడ్ అవుతుందండి. ఫ్రై కర్రీస్కి ఎప్పుడైనా ఇదిగోండి వెల్లుల్లిపాయ కారం వాడుకోవాలి, అప్పుడే ఫ్రై కర్రీస్ మంచి టేస్ట్గా, ఈ కారం వేయగానే అసలు మంచి ఫ్లేవర్ తోటి గుమగుమలాడిపోతూ ఉంటుందండి. ఈ వెల్లుల్లిపాయ కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి, లేదంటే మీ దగ్గర చిన్న రోలు ఉంటే అందులో అయినా దంచుకోవచ్చు, ఈజీగానే నలిగిపోతుంది కొద్దిగే కాబట్టి. ముందుగా మిక్సీ జార్లోకి ఎండుమిరపకాయలు అలాగే జీలకర్ర వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు జీలకర్ర కొంచెం మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదండి. వెల్లుల్లిపాయ కారం కూడా మనకి కాస్త తొలకలు తొలకలుగా కనిపిస్తూ ఉంటే కారం టేస్ట్గా ఉంటుంది.
ఈ ఎండుమిరపకాయలు లేవు అనుకుంటే ఎండుమిరపకాయల ప్లేస్లో ప్లెయిన్ కారం కూడా యూస్ చేసుకోవచ్చు.
ఈ ఎండుమిరపకాయలు జీలకర్ర కాస్త బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత లాస్ట్లో వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసి వెల్లుల్లిపాయ వేసినాక జస్ట్ పల్స్ మోడ్లో ఆన్ చేసి ఆఫ్ చేసుకోండి. వెల్లుల్లిపాయ వేసిన తర్వాత మీరు ఎక్కువ మిక్సీ తిప్పేశారంటే కారం అంతా ముద్దగా అయిపోతుంది అనమాట. అలా అవ్వకుండా పొడి పొడిగా ఉండాలంటే వెల్లుల్లిపాయ వేసిన తర్వాత జస్ట్ పల్స్ మోడ్లో ఒకసారి అలా ఆన్ చేసి ఆఫ్ చేసుకోండి. అప్పుడు మనకి వెల్లుల్లిపాయ కారం రెడీ అయిపోయినట్లే అండి. ఈ కారం వేసుకుంటే మనకి ఏ ఫ్రై కర్రీస్ అయినా టేస్టీగా ఉంటాయి. అలాగే వెల్లుల్లి హెల్త్కి చాలా మంచిదండి. మనకి వెల్లుల్లి ఎంత వాడటం వీలైతే అంత వాడితే చాలా మంచిదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి కారం ఇలా సింపుల్గానే కాకుండా కావాలనుకుంటే కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి వేయాలనుకుంటే ఎండుమిరపకాయలు జీలకర్ర మిక్సీ పట్టుకున్న తర్వాత కొబ్బరి కూడా వేసి, కొబ్బరిని కూడా మిక్సీ పట్టిన తర్వాత ఈ వెల్లుల్లిపాయలు వేసి అప్పుడు జస్ట్ పల్స్ మోడ్లో మిక్సీ పట్టుకోవాలి. ఆ కొబ్బరి వేసినా కూడా వెల్లుల్లిపాయ కారం చాలా బాగుంటుంది. అలాగే కొబ్బరి కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి వీలైనన్ని సార్లు ఎండు కొబ్బరి వాడటానికి కూడా చాలా వరకు ట్రై చేయండి. అలా కాదంటే కొన్ని కర్రీస్లో పుట్నాల పప్పు కూడా వేసుకోవచ్చు. కాకపోతే పుట్నాల పప్పు వేసిన కారం అన్ని కర్రీస్లోకి అంత టేస్ట్గా అనిపించదు. దొండకాయ ఫ్రై కానీ, గోరుచిక్కుడుకాయ ఫ్రై కానీ, ఇలా కొన్ని మరీ డ్రై డ్రైగా ఉంటుంది ఈ ఫ్రై అనుకునే వాటికి పుట్నాలు పుట్నాలు కూడా వేసుకోవచ్చు. ఇవి పుట్నాలు ఎప్పుడు వేయాలంటే ఎండుమిరపకాయలు జీలకర్ర మిక్సీ పట్టిన తర్వాత పుట్నాలు వేసి, కొబ్బరి ఎలా అయితే మిక్సీ వేస్తామో అలాగే పుట్నాలు కూడా వేసి మిక్సీ పట్టుకోవచ్చు. కావాలనుకుంటే కొన్ని కర్రీస్లో పుట్నాలు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటితో పాటు ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వీటన్నిటితో పాటు పుట్నాలు, ఎండు కొబ్బరి కూడా యాడ్ చేయొచ్చు. ఈ ఈ కారం వేయటం వల్ల అసలు మెయిన్లీ గోరుచిక్కుడుకాయ ఫ్రై ఇలాంటి వాటికి ఈ కారం వేయటం వల్ల కూరకి చాలా టేస్ట్ యాడ్ అవుతుంది. అలాగే గోరుచిక్కుడుకాయలు అనేది మరీ పొడి పొడిలాడుతూ ఉంటాయి కదా, ఇది కొంచెం గ్రేవీగా అన్నం కలవటానికి కూడా కూర టేస్ట్గా ఉంటుంది అనమాట.
అలాగే నెక్స్ట్ వచ్చేసి అర్థమైంది కదా, ఫ్రై కర్రీస్ అన్నిటి కూడా వెల్లుల్లిపాయ కారమే వాడాలి, అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి కొన్ని కూరల్లో మనం గ్రేవీ కర్రీసే కావచ్చు, కొన్ని కూరల్లో వెజ్ కర్రీస్లో గ్రేవీ కర్రీస్కే పాలు పోసి వండుకుంటాం కదా. పొట్లకాయ పాలు కూర అవ్వచ్చు, బీరకాయ పాలు కూర అవ్వచ్చు, అలాగే సొరకాయ పాలు కూర అవ్వచ్చు, ఇలా వంకాయ పాలు కూర అవ్వచ్చు. ఇలాంటి చాలా కర్రీస్కి మనం పాలు పోసుకొని వండుకుంటాము. పాలు పోసుకుని వండే కూర ఏదైనా సరే మనకి కూరగాయ ఫ్రెష్గా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. అలాగే బాగా లేతగా కూడా ఉండాలన్నమాట. ఏ కూరగాయతో పాలు పోసి కూర వండాలనుకున్నా మీరు ఆ కూరగాయ అనేది బాగా లేతగా ఉండాలి, అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుంది. అలాగే పాలు పోసుకునే కర్రీస్కి ఏంటంటే మనకి ఎండు కారం కంటే కూడా ఎక్కువగా కర్రీస్లో మనం ఉల్లిపాయ వేగేటప్పుడు ఒకటో రెండో పచ్చిమిరపకాయలు వేస్తాం కదా, ఈ పాలు పోసుకునే కర్రీలో ఇంకా రెండు మూడు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఈ ఎండు కారం కంటే కూడా పచ్చిమిరపకాయ కారం ఈ కర్రీస్కి మంచి టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిరపకాయలు వేసుకున్నా సరే కొంచెం కూరలో మామూలుగా ఈ కారం వేసుకోవాల్సిందే. కాకపోతే ఏంటంటే పాలు పోసుకునే కర్రీస్లో ఈ కారం క్వాంటిటీ తగ్గించి కొంచెం పచ్చిమిరపకాయల నుంచి వచ్చే కారం ఎక్కువగా ఉండేలాగా చూసుకుంటే పాలు పోసుకునే కర్రీస్ అన్నీ కూడా టేస్ట్గా ఉంటాయి. ఈ వీడియో చూసే వాళ్ళలో మీలో ఎవరైనా ఇప్పటిదాకా ఏ కర్రీస్కి ఎలాంటి కారం వాడుతున్నారో అనేది కామెంట్ చేయండి. అలాగే మీలో షాప్లో ఒకే కారం, అందులో కూడా మసాలా కారం కూడా కాదు, ఒకటే ఏదో కారం పొడి వాడి తెచ్చి అన్ని కర్రీస్లోకి అదే కారం ఎంతమంది అయితే యూజ్ చేస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా ఈ టిప్స్ తోటి ఈసారి మీరు కర్రీ వండేటప్పుడు ఈ టిప్స్ తోటి నేను ఏ కర్రీస్కి ఎలాంటి కారం వాడితే బాగుంటుందని చెప్పానో ఆ విధంగా ట్రై చేసి చూడండి. మీ కర్రీస్లో చాలా వరకు టేస్ట్ తేడా వస్తుందని నేను హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చెప్తున్నాను. మీరు ట్రై చేసి మీకు నిజంగా టేస్ట్లో తేడా ఉంది అనిపిస్తే నాకు మళ్ళీ కామెంట్ చేయండి. మళ్ళీ ఉంది అనిపించడం కాదు, ఖచ్చితంగా ఖచ్చితంగా టేస్ట్ అయితే తేడా ఉంటుంది. మరిన్ని interesting and simple tasty recipes కోసం Chef Abhinandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియో తోటి మళ్ళీ కలుద్దాం.